నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం ALANKRUTHA SAREESకి వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి హైదరాబాద్ kottapetలో Telephone Colonyలో GNANA SARASWATI TEMPLE పక్కనే అయితే ఉంటుందండి. సో వీళ్ళ దగ్గర అయితే sarees చాలా చాలా బాగుంటాయండి. చూసారు కదండి, బడ్జెట్ రేంజ్ లో ఉంటాయండి sarees అన్ని కూడా. మనకి 500 దగ్గర నుంచి 300 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి వీళ్ళ దగ్గర వచ్చేసి 2000 లోపలండి. అన్ని పెట్టుబడి sarees అయితే చాలా చాలా బాగుంటాయండి. అన్ని కూడా మనము daily wear sarees దగ్గర నుంచి party wear sarees దాకా అన్ని రకాల sarees అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. అది కూడా చాలా బడ్జెట్ రేంజ్ లో అండి. అంటే అందరం కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా కొనుక్కునేలాగా ఉంటాయండి వీళ్ళ దగ్గర sarees అయితే. చూస్తున్నారు కదండి, నేనైతే కొన్ని sarees అయితే మీకు స్టార్టింగ్ లో చూపిస్తున్నాను. సో వీడియోలో అయితే డీటెయిల్ గా మనకు చూపిస్తారు. సో ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ షేర్ చేయడం వల్ల ఇది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
హాయ్ అండి, welcome to ALANKRUTHA SAREES. Okay, ఈ రోజు వీడియోలో అయితే కనుక మనకు new varieties of fancy sarees అనేది చూడబోతున్నాం అనమాట. సో వెరైటీస్ అయితే కనుక చాలా వెరైటీస్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియోలో చూపించే శారీసే కాకుండా మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. సో ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు చూపించే వెరైటీస్ అన్నీ కూడా మీకు కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్లోనే మీకు సింగిల్ పీస్ అనేది కూడా కొరియర్ చేయడం జరుగుతుందండి. సో షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయన్నమాట. లేదా మీరు షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి Kothapeta telephone colony Gnana Saraswati temple పక్కకే ఉంటుంది. సో వెరైటీస్ అన్నీ కూడా ఒకసారి చూద్దామండి. సో ఫస్ట్ వెరైటీ అండి, మనకు క్రేప్ సిల్క్ వెరైటీ తీసుకున్నాము. బ్లాక్ కలర్ తోటి కనుక మనకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సింగిల్ కలర్ కాంబినేషన్ అనమాట. సో టూ సైడ్స్ కూడా మనకు సింపుల్గా స్మాల్ బోర్డర్స్ అనేది డిజైన్ తీసుకున్నాము. సో మిడిల్ అంతా కూడా వచ్చేసరికి మనకు జెరీ వీవింగ్ లైన్ అనేది ఉంటుంది. అలాగే దీని మీద అంతా కూడా మనకు టూ కలర్ కాంబినేషన్తో ఫ్లవర్ బంచెస్ లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు కూడా మీకు సింపుల్గా ఉంటుందండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుందండి, క్రేప్ సిల్క్ అనమాట. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా లైన్స్ తోటి ఉంటుంది. అండ్ స్మాల్ బోర్డర్స్ అనేది హ్యాండ్ పర్పస్కి ఉంటాయి. అండ్ ఈ వీడియోలో చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి. సో ఈ saree ప్రైస్ అనేది మీకు 1795 రూపీస్ పడుతుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇదైతే కనుక మెరూన్ కలర్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మీకు వైన్ కలర్ కాంబినేషన్ అండి. సో కలర్స్ చూపిస్తున్నప్పుడే నచ్చితే కనుక ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే కనుక సెండ్ చేయండి. ఇది ఒకటి బ్లూ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి మెహందీ గ్రీన్. ఓన్లీ 5 కలర్సే ఉన్నాయండి. సో నెక్స్ట్ వెరైటీ అనేది ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు క్రేప్ సిల్క్ మీద మనకు బాందిని డిజైన్ తోటి ఉన్నటువంటి saree అయితే కనుక తీసుకున్నామండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట. Red and green colour combination తోటి saree ఉంటుంది. సో లుక్ వైజ్ కూడా మనకు చాలా గ్రాండ్గా ఉంటుందండి. సో డిజైన్ కూడా వచ్చేసరికి మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా బాందిని తీసుకుని అంతా కూడా మనకు ఒక ట్రీ డిజైన్ స్టైల్ అయితే కనుక ఈ విధంగా బిగ్ సైజ్ డిజైన్ అనేది అంతా జరీ వీవింగ్ తోటి ఉంటుంది. పైన అయితే కనుక సింపుల్గా స్మాల్ బార్డర్ ఉంటుందండి. సో కింద వైపు బార్డర్ వచ్చేసరికి లెంతీగా తీసుకున్నాము.
అండ్ పళ్ళు కూడా సేమ్ ఇదే విధంగా కంటిన్యూగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ ఒకటి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, రెడ్కి గ్రీన్ ఆపోజిట్ కలర్ తోటి ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి డిజైనర్ బ్లౌజ్ ఉంటుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్ డిజైన్ ఉంటుంది, అలాగే హ్యాండ్ పర్పస్ కూడా ఉంటుంది. అండ్ ఈ saree ప్రైస్ అనేది మీకు 2200 పడుతుందండి. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది మంచి బ్రైట్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇందులో వచ్చేసి ఇదైతే కనుక black colour combination saree, black with red colour ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి pink with yellow colour combination అండి. సో పైపింగ్ కలర్ ఏ కలర్ ఉంటుందో సేమ్ కలర్ కాంబినేషన్తో మీకు బ్లౌజ్ అనేది ఉంటుంది. అండ్ ఇదైతే కనుక yellow with pink colour and pink with green colour combination. So colours అన్నీ కూడా చాలా బాగున్నాయండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట. ప్రైస్ అయితే కనుక అంతా కూడా హోల్సేల్ ప్రైస్ అండి, 2200 పడుతుంది. అండ్ ఇది కనుక yellow with green colour combination saree, ఇది కనుక grey with pink colour. So next variety ఒకసారి చూద్దాం. మనకు ఖాదీ పట్టు వెరైటీ తీసుకున్నామండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ saree అనమాట. సో డిజైన్ మొత్తం వచ్చేసరికి మీకు చెక్స్ డిజైన్ తోటి కనుక saree ఉంటుంది. సో బిగ్ సైజ్ చెక్స్ అనమాట. జరీ వీవింగ్ కూడా మనకు మిడిల్ ఆఫ్ the part అంతా కూడా ఉంటుందండి. సో బార్డర్ అంతా కూడా వచ్చేసరికి మీకు డబల్ బార్డర్ లాగా కనుక డిజైన్ తీసుకున్నాము. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ తోటి ఉంటుంది, అలాగే జరీ వీవింగ్ బార్డర్ కూడా ఉంటుందన్నమాట. సేమ్ బార్డర్ అనేది మనకు కింద వైపు కూడా కంటిన్యూగా అదే బార్డర్ అనేది ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ తోటి కనుక డిజైన్ తీసుకున్నాము. బ్లౌజ్ అనేది కూడా మీకు ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంటుందండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. హ్యాండ్ పర్పస్కి బోర్డర్స్ ఉంటాయి. సో ఈ saree ప్రైస్ అనేది మీకు 1950 రూపీస్ పడుతుందండి. అండ్ కలర్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇది కనుక పింక్ కలర్ కాంబినేషన్ saree అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మీకు మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో బ్లౌజ్ అన్నిటికి కూడా మీకు కాంట్రాస్ట్గా ఉంటుంది. అండ్ ఇది కనుక మస్టర్డ్లోకి with red colour combination saree and yellow with green colour and ఇది కనుక బ్లాక్ విత్ మెరూన్ కలర్ అండి. ఓన్లీ 1950 రూపీస్ మాత్రమే, ఖాదీ పట్టు వెరైటీ అనమాట. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ కనుక మనకు న్యూగా వచ్చినటువంటి ఫ్యాన్సీ వెరైటీ తీసుకున్నామండి. సో ఇది కూడా మనకు ట్రెండింగ్ మోడల్ అనమాట. సో ఫ్యాన్సీ టిష్యూ వెరైటీ అనేది తీసుకున్నామండి. అంతా కూడా మీకు ప్లెయిన్ మీద మనకు ఈ విధంగా సిల్వర్ జరీతోటి కనుక వేవ్ డిజైన్ లాగా saree మొత్తం ఉంటుంది. సో దీనికి వచ్చిన బార్డర్స్ అనేది మీకు కాంట్రాస్ట్గా అయితే కనుక పింక్ కలర్ కాంబినేషన్తో పైన లైన్ లాగా అయితే కనుక ఉంటుందన్నమాట. అండ్ జరీ వీవింగ్ బార్డర్ అనేది మీకు గోల్డ్ జరీతోటి ఉంటుంది, మిడిల్ అయితే కనుక సిల్వర్ జరీ అనమాట. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మీకు రిచ్గా ఈ విధంగా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ అనమాట. ఈ విధంగా బుటీ స్టైల్ తోటి అయితే కనుక ఉంటుంది, లెంతీగా ఉంటుందండి. హ్యాండ్ పర్పస్కి బోర్డర్ కూడా ఉంటుందన్నమాట. ప్రైస్ అయితే కనుక మీకు 2200 రూపీస్ పడుతుందండి. అండ్ ఇందులో కూడా అన్నీ మీకు లైట్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. సో ఇది కనుక గ్రీన్ కలర్ కాంబినేషన్ saree అండి, లైట్ గ్రీన్ కలర్ ఉంటుంది.
అండ్ ఇది కనుక pink colour, light baby pink colour ఉంటుంది. అండ్ ఇది కనుక పీచ్ కలర్. ఓన్లీ 4 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. సో ఏమైనా నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ చేసుకోండి. అమౌంట్ ఒకటి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఉండదన్నమాట. sarees తీసుకున్నా కూడా షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయండి. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు బెనారస్ ఫ్యాన్సీ వెరైటీ కనుక తీసుకున్నాం అనమాట. saree కనుక పర్పుల్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుందండి. సో దీంట్లో డిజైన్ అంతా కూడా వచ్చేసరికి గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి మీకు ఈ విధంగా లైన్స్ అనేది కంటిన్యూగా saree మొత్తం కూడా ఉంటుంది. అండ్ బోర్డర్స్ కూడా సేమ్ అండి, మీకు గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి లెంత్గా తీసుకుని బోర్డర్ అంతా కూడా మనకు కడ్డీ బోర్డర్ స్టైల్ అయితే కనుక డిజైన్ తీసుకున్నాము. సేమ్ డిజైన్ బోర్డర్ అనేది మనకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా ఇదే విధంగా ఉంటుంది. అండ్ మెటీరియల్ అయితే కనుక మీకు స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, లైట్ వెయిటే ఉంటుంది. ఇది పళ్ళు అనమాట. సో బ్లౌజ్ ఏదైతే ఉంటుందో మీకు ఆపోజిట్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్గా ఉంటుంది. రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంటుందండి. 1425 రూపీస్ అనేది ఈ saree ప్రైస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ప్రతి saree కూడా మీకు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్గానే ఉంటుంది. ఇది కనుక రెడ్ కలర్ కాంబినేషన్ saree అండి. అండ్ నెక్స్ట్ కలర్ అయితే కనుక గ్రీన్ కలర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ అండి. సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. అండ్ ఇది కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్ ఉంటుంది. అండ్ ఇది కనుక డార్క్ బ్రౌన్ కలర్ అండి. అండ్ లాస్ట్ కలర్ వచ్చేసరికి రాణి pink colour combination. Only 1425 rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ప్యూర్ క్రేప్ సిల్క్ వెరైటీ అనేది తీసుకున్నామండి. అంతా కూడా టిష్యూ తోటి కనుక saree ఉంటుంది. Light green colour combination with dark colour కాంబినేషన్తో saree ఉంటుంది. సో ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట. డిజైన్ కూడా వచ్చేసరికి జెరీ వీవింగ్ తోటి కనుక ఈ విధంగా మనకు రోజ్ ఫ్లవర్ డిజైన్ లాగా కనుక ఈ విధంగా బంచెస్ లాగా డిజైన్ మొత్తం ఉంటుంది. సేమ్ లెంత్లోనే saree మొత్తం కూడా ఈ విధంగా కంటిన్యూగా ఉంటుందండి. అండ్ లాస్ట్లో వచ్చేసరికి ఈ విధంగా మనకు ఒక లేస్ డిజైన్ లాగా అయితే కనుక పైన కంటిన్యూగా తీసుకున్నాము. అండ్ పళ్ళు కూడా సేమ్ ఇదే విధంగా మీకు కంటిన్యూగా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ ఒకటి మీకు డార్క్ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా ఉంటుంది. గ్రీన్ కలర్ అండి. శారీలో ఏదైతే డిజైన్ ఉంటుందో సేమ్ డిజైన్ అనేది బ్లౌజ్ పార్ట్లో ఉంటుంది. ప్రైస్ అయితే కనుక మీకు 3150 రూపీస్ పడుతుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. సో డిజైన్ కూడా ఫ్యాబ్రిక్ అని మన దగ్గర న్యూగా వచ్చిందనమాట. అండ్ కలర్స్ కూడా ఇందులో ఓన్లీ ఒక 4 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి గోల్డ్ ఎల్లో కలర్ స్టైల్లో ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసరికి మీకు వైన్ కలర్ కాంబినేషన్ అండి. లైట్కి డార్క్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది ఉంటుంది. సో న్యూ ఫ్యాన్సీ వెరైటీ అండి. ఇది కనుక పీచ్ పింక్ కలర్ అనమాట. 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ ఒకసారి చూద్దాం. సో మట్కా సిల్క్ వెరైటీ కనుక నెక్స్ట్ వెరైటీ తీసుకున్నాము. డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ తోటి saree ఉంటుందండి. అంతా కూడా దీని మీద కాంట్రాస్ట్గా అయితే కనుక మనకు ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో బాతిక్ ప్రింట్ అనేది saree మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బార్డర్ అంతా కూడా వచ్చేసరికి జెరీ వీవింగ్ తోటి కనుక వేవ్ డిజైన్ లాగా బార్డర్ అంతా కూడా డిజైన్ తీసుకున్నాము. సో ఈ విధంగా మనకు టెంపుల్ బార్డర్ కూడా ఉంటుందండి. సేమ్ డిజైన్ తోటి మనకు కింద వచ్చినట్టు బార్డర్ అనేది బిగ్ సైజ్ బార్డర్ ఉంటుంది. అండ్ పళ్ళు అంతా కూడా వచ్చేసరికి లైన్స్ పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి saree colour combination plain blouse అనేది ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్స్ కూడా ఉంటాయి. ప్రైస్ అయితే కనుక 1350 రూపీస్ పడుతుందండి. సో ఈ saree కూడా మీకు లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఇందులో కలర్స్ అన్నీ కూడా మీకు లైట్ డార్క్ కలర్ కాంబినేషన్ స్టైల్లో ఉంటాయి. ఇది కనుక మీకు డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది కనుక మెజంతా పింక్ కలర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బ్రౌన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. కాకపోతే దీని మీద వచ్చిన ప్రింట్ కలర్ ఒకటి చేంజ్ అవుతుందండి. ఓన్లీ 1350 రూపీస్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అనమాట. నావీ బ్లూకి విత్ స్కై బ్లూ ఉంటుంది. అండ్ ఇది కనుక బ్రౌన్ కలర్కి with green colour combination. So design నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు అస్సాం సిల్క్లోనే న్యూ వెరైటీ కనుక తీసుకున్నామండి. సో కలర్ కాంబినేషన్ వైజ్గా కూడా రేర్ కలర్ అనమాట. సో లుక్ వైజ్గా కూడా చాలా బాగుందండి. పర్పుల్ కలర్ కాంబినేషన్కి విత్ మనకు బాటిల్ గ్రీన్ కలర్ తోటి కనుక saree ఉంటుంది. అంతా కూడా మనకు మీనా వర్క్ స్టైల్ అయితే కనుక డిజైన్ అనేది ఉంటుందండి. సో ఈ బూటీస్ అనేది మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కంటిన్యూగా సేమ్ లెంత్లోనే ఉంటాయన్నమాట. బార్డర్స్ అయితే కనుక గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. జెరీ వీవింగ్ తోటి కనుక బార్డర్ డిజైన్ తీసుకున్నాము. సేమ్ బార్డర్ అనేది మనకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు కూడా మీకు రిచ్ పళ్ళు అనేది అంతా కూడా థ్రెడ్ వీవింగ్ తోటి అయితే కనుక ఉంటుందండి. థ్రెడ్ అలాగే జెరీ తోటి కూడా ఉంటుందన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి డిజైనర్ బ్లౌజ్ అనమాట. అంతా కూడా మ్యాంగో డిజైన్ తోటి అయితే కనుక బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బోర్డర్స్ కూడా ఉంటాయండి. ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. 1895 రూపీస్ ఈ saree ప్రైస్ అనమాట. అండ్ కలర్స్ ఉన్నాయి. ఇది కనుక పీచ్ పింక్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ లైట్ గ్రీన్కి విత్ డార్క్ ఉంటుంది. అండ్ ఇది కనుక లెమన్ ఎల్లోకి with green colour combination saree, pink with green colour. And ఇది కనుక గ్రే కలర్ అండి. సో అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ అనమాట. నచ్చితే కనుక వెంటనే పర్చేజ్ చేసుకోండి. 1895 రూపీస్ పడుతుందండి.
సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ఫ్యాన్సీ ఇక్కత్ వెరైటీ కనుక తీసుకున్నామండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ saree అనేది ఉంటుంది. సో దీని మీద అంతా కూడా మనకి ఇక్కత్ స్టైల్ అయితే కనుక డిజైన్ మొత్తం కూడా గ్రే కలర్ కాంబినేషన్ తోటి డిజైన్ మొత్తం ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్గా తీసుకున్నామండి. పైన బార్డర్ అంతా కూడా ఈ విధంగా జరీ వీవింగ్తో లెంత్ బార్డర్ అనేది ఉంటుంది. సో కింద బార్డర్ అంతా కూడా వచ్చేసరికి మనకు 2 కలర్ కాంబినేషన్ బార్డర్ అనేది ఉంటుందండి. ఎల్లో విత్ మనకు మెరూన్ కలర్ కాంబినేషన్ బార్డర్ అనమాట. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి, లైన్స్ పళ్ళు ఉంటుంది అండ్ డిజైన్ కూడా ఉంటుంది. బ్లౌజ్ అయితే కనుక మెరూన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట, సెల్ఫ్ డిజైన్ తోటి ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బోర్డర్స్ కూడా ఉంటాయండి. అండ్ ఈ saree ప్రైస్ అయితే కనుక మీకు 1250 రూపీస్ పడుతుంది. లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా డార్క్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కనుక dark blue colour combination saree and ఇది వచ్చేసరికి పింక్ కలర్ ఉంటుంది. అండ్ ఇది కనుక రామా గ్రీన్ అండి. ఓన్లీ 4 కలర్సే ఉన్నాయి. సో నచ్చితే ఆర్డర్ చేసుకోండి. sarees అమౌంట్ అయితే కనుక మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఉండదు. sarees అమౌంట్ కూడా వచ్చేసరికి మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రాగా ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు చినోన్ సిల్క్ వెరైటీ అనేది తీసుకున్నామండి. న్యూ ఫ్యాబ్రిక్ అనమాట. సో డిజైన్ కూడా చాలా బాగుంటుందండి, అంతా కూడా గ్రాండ్గా ఉంటుందన్నమాట. So dark purple colour combination with green colour తోటి కనుక saree ఉంటుందండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనేది తీసుకున్నాము. సో ఇదంతా కూడా మనకు ఫ్లవర్ డిజైన్ వీవింగ్ బుటీస్ అనమాట. సేమ్ ఇదే విధంగా దగ్గరగానే కంటిన్యూగా saree మొత్తం కూడా ఈ ఫ్లవర్స్ డిజైన్ అనేది ఉంటుంది. బోర్డర్ అంతా కూడా వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్తో తీసుకుని బోర్డర్లో కూడా మనకు జరీ తోటి తనకి విధంగా లెంతీగా బోర్డర్ అనేది డిజైన్ తీసుకున్నాము. సేమ్ బార్డర్ అనేది మనకు 2 సైడ్స్ కూడా కంటిన్యూగా ఉంటుందండి. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మీకు రిచ్గా ఈ విధంగా ఉంటుందన్నమాట. బార్డర్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. అండ్ బ్లౌజ్ అనేది బుటీస్ తోటి ఉంటుందండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. అంతా కూడా బుటీస్ అనమాట. హ్యాండ్ పర్పస్కి ఈ విధంగా బార్డర్ ఉంటుంది. అండ్ ఈ saree ప్రైస్ అయితే కనుక మీకు 2350 రూపీస్ పడుతుందండి. అండ్ కలర్స్ కూడా ఇందులో ఉన్నాయి. ఇది ఒక colour combination, purple colour combination border ఉంటుంది. Pink with navy blue colour అండి. అండ్ ఇది కనుక ఎల్లో కలర్కి విత్ పర్పుల్ ఉంటుంది. సో ఓన్లీ 4 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ప్యూర్ క్రేప్ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. మనకు ఇదంతా కూడా వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ స్టైల్ అయితే కనుక saree మొత్తం కూడా ఉంటుంది. డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు ఒక ప్లస్ సింబల్ లాగా అయితే కనుక మనకు ఒక డైమండ్ బాక్స్ లాగా డిజైన్ మొత్తం కూడా saree మొత్తం కంటిన్యూగా ఉంటుంది. అండ్ బార్డర్స్ అంతా కూడా వచ్చేసరికి flower design with leaf design తోటి అయితే కనుక మనకు స్మాల్ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. సేమ్ బార్డర్ అనేది మనకు 2 సైడ్స్ కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుందండి, స్మాల్ పళ్ళు అనమాట.
అండ్ ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, పింక్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బోర్డర్ కూడా ఉంటుంది. 1895 రూపీస్ అయితే కనుక saree ప్రైస్ పడుతుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ కలర్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. ఇది కనుక రాణి పింక్ కలర్ కాంబినేషన్కి విత్ బేబీ పింక్ కలర్ ఉంటుంది. సో ఈ ఎడ్జ్లో ఏదైతే కలర్ కాంబినేషన్ అనేది ఉంటుందో సేమ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది ఉంటుంది. దీనికైతే కనుక navy blue colour combination blouse ఉంటుంది. అండ్ లైట్ బ్లూకి విత్ మనకు బ్లూ కలర్ కాంబినేషన్ అంటే స్కై బ్లూ ఉంటుంది. అండ్ ఇదైతే కనుక బాటిల్ గ్రీన్కి విత్ ఎల్లో అండ్ పర్పుల్ కలర్కి విత్ బేబీ పింక్ అండి. 1895 రూపీస్ saree ప్రైస్ అనమాట. నచ్చితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. saree మొత్తం కూడా బ్లాక్ కలర్ కాంబినేషన్తో తీసుకొని ఇదంతా కూడా మనకు మిడిల్ అంతా కూడా వైట్ కలర్ కాంబినేషన్తో వేవ్ డిజైన్ లాగా saree మొత్తం ఉంటుంది. కింద బార్డర్లో అయితే కనుక మీకు కడ్డీ బార్డర్ లాగా తీసుకొని అంతా కూడా సీక్విన్ వర్క్ బార్డర్ అనేది మనకు కింద వైపు బార్డర్లో అయితే కనుక ఉంటుంది. పైన అయితే కనుక కడ్డీ బార్డర్ అండి, జరీ వీవింగ్ తోటి మనకి ఈ విధంగా డిజైన్ తీసుకున్నాము. పళ్ళు అంతా కూడా వచ్చేసరికి ఈ డిజైన్ తోటి కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా ప్రింటెడ్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ హ్యాండ్ పర్పస్కి బోర్డర్ కూడా ఉంటుంది. అండ్ ఈ saree ప్రైస్ అయితే కనుక 590 రూపీస్ పడుతుందండి. saree కూడా లైట్ వెయిట్ ఉంటుంది. సో కలర్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇది కనుక purple colour and bottle green colour combination saree. And ఇది blue colour and Rama green colour ఉంటుంది. ఓన్లీ 590 రూపీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. బార్డర్లో సీక్విన్ అంతా కూడా మీకు వీవింగ్లోనే డిజైన్ మొత్తం ఉంటుంది. సో నెక్స్ట్ వెరైటీ కనుక మంగళగిరిలోనే ఫ్యాన్సీ వెరైటీ తీసుకున్నామండి. saree మొత్తం ప్లెయిన్ ఉంటుంది. బార్డర్ వచ్చేసరికి మీకు లెంతీ బార్డర్ అనమాట. సో కలర్ అయితే కనుక పింక్ కలర్ కాంబినేషన్కి with navy blue colour combination saree ఉంటుందండి. సో పైన అంతా కూడా ఈ విధంగా జరీ బార్డర్ అనేది మనకు 2-3 డిజైన్స్ తోటి లెంతీగా బార్డర్ అనేది డిజైన్ తీసుకున్నాము. సో కింద వైపు బార్డర్ ఒకటే మీకు కాంట్రాస్ట్గా లెంతీగా ఉంటుందండి. అంతా కూడా వేవ్ డిజైన్ లాగా జరీ వీవింగ్ అనేది ఉంటుందన్నమాట కింద వైపు బార్డర్లో అంతా. అండ్ పళ్ళు ఏదైతే ఉంటుందో లెంతీ పళ్ళు అండి, బ్లూ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే కనుక ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనేది ఉంటుంది. saree ప్రైస్ అయితే కనుక మీకు 1050 రూపీస్ పడుతుందండి. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది కనుక red with navy blue colour and lemon ఎల్లోకి విత్ బ్లూ కలర్ ఉంటుంది. అండ్ ఇది కనుక గ్రీన్ కలర్ అండి. 4 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం.
సో నెక్స్ట్ వెరైటీ కూడా మనకు మైత్రి సిల్క్ అనేది న్యూ వెరైటీ కనుక తీసుకున్నాము. Green and red colour combination saree అండి. సో దీనికి బార్డర్స్ అనేది మనకు డిఫరెంట్గా డిజైన్ తీసుకున్నాము. మీనా వర్క్ స్టైల్ అయితే కనుక మనకు ఒక జుమ్కి డిజైన్ లాగా బార్డర్ అంతా కూడా కంటిన్యూగా ఉంటుందండి. సో పైన వచ్చిన బార్డర్ అనేది సింపుల్గా స్మాల్ బార్డర్ అనమాట. మిడిల్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా చెక్స్ డిజైన్ అనేది ఉంటుంది. సో పైన ఏ విధంగా డిజైన్ అనేది ఉంటుందో సేమ్ డిజైన్ అనేది మనకు కింద బార్డర్ అనేది ప్లెయిన్గా తీసుకుని దాని మీద అంతా కూడా కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ పళ్ళు అంతా కూడా వచ్చేసరికి కడ్డీ పళ్ళు అండి, రెడ్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. బ్లౌజ్ అయితే కనుక లైన్స్ బ్లౌజ్ ఉంటుంది. సో హ్యాండ్ పర్పస్కి డిజైన్ బార్డర్ అనేది ఉంటుంది. ప్రైస్ అయితే కనుక మీకు 1575 రూపీస్ పడుతుందండి. అండ్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది కనుక navy blue with pink colour and wine colour combination with blue ఉంటుంది. అండ్ ఎల్లో కలర్కి విత్ గ్రీన్ అండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ కనుక మనకు న్యూ వెరైటీ తీసుకున్నామండి. ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు బార్బీ సిల్క్ వెరైటీ తీసుకున్నాము. Dark maroon colour combination saree అనేది ఉంటుందండి. saree మొత్తం కూడా ఈ విధంగా మనకు లైట్ కలర్ కాంబినేషన్ తోటి ఫ్లవర్ డిజైన్ మొత్తం కూడా బంచెస్ లాగా డిజైన్ మొత్తం ఉంటుంది. బార్డర్స్ అయితే కనుక సింపుల్గా ప్లెయిన్ బార్డర్స్ అనేది టూ సైడ్స్ కూడా డిజైన్ తీసుకున్నాము. పళ్ళు అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి, సెల్ఫ్ డిజైన్ తోటి ఉంటుంది. అండ్ శారీలో ప్రింటే మనకు పళ్ళు పాటలు కూడా కంటిన్యూగా ఉంటుందన్నమాట. సేమ్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక న్యూ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట, లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ ఈ శారీలో కలర్ కాంబినేషన్స్ కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. saree ప్రైస్ అయితే కనుక మీకు 720 రూపీస్ పడుతుందండి. Dark green colour combination saree and ఇది కనుక బ్లాక్ కలర్ అండ్ ఇది వచ్చేసరికి డార్క్ బ్రౌన్ కలర్ అండి. ఓన్లీ 720 రూపీస్ పడుతుంది. 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక అస్సాం సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. Red and black colour combination saree అనమాట. saree మొత్తం కూడా వచ్చేసరికి మనకు చెక్స్ డిజైన్ అనేది గోల్డ్ జరీతో ఉంటుంది. అండ్ అందులోనే ఈ విధంగా మనకు వైట్ కలర్ కాంబినేషన్తో డైమండ్ బాక్సెస్ లాగా డిజైన్ మొత్తం కూడా ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బోర్డర్ అంతా కూడా వచ్చేసరికి జరీ వీవింగ్ బోర్డర్ ఉంటుంది, అలాగే ప్రింట్ బోర్డర్ కూడా ఉంటుంది అనమాట. డబల్ బోర్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. సేమ్ బోర్డర్ అనేది మనకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ పళ్ళు అంతా కూడా వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్ పళ్ళు అండి. బ్లౌజ్ అయితే కనుక లైన్స్ బ్లౌజ్ ఉంటుంది, హ్యాండ్ పర్పస్కి బోర్డర్ కూడా ఉంటుంది. ప్రైస్ అయితే కనుక 1400 రూపీస్ పడుతుంది అనమాట. అండ్ కలర్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. ఇది కనుక black with red colour and ఇది వచ్చేసరికి grey colour combination with red ఉంటుంది. And green with pink colour. Only 1400 rupees పడుతుందండి. సో కలెక్షన్ అంతా చూసారు కదండి. మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి Kothapeta Telephone Colony, Gnana Saraswati temple పక్కకే ఉంటుంది.